ఎవరన్నా వేరే వాళ్ళు. Bye bye.
Hi చెప్పాలి నాన్న.
Hi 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 hi.
hi చెప్పు మేఘా. Machine పని అయిపోయింది అనమాట. 6 అయింది టైము. నా బోకులు ఇవన్నీ కస్సులు ఇది చూడండి, ఇల్లు అంతా ఎలా ఉన్నాయో. వీడు కాపీ కాపీ అంటారు, అందుకే పాలు పెట్టినా పాలు
మీది కావాలంట వాడికి. మా ఇది ఒక్కటే ఉండేది.
వానికి ఇప్పుడు ఎందుకు తీసినావు నువ్వు? వచ్చినా అంటే తిన్నావు కదా, మళ్ళీ స్కూల్కి ఉండించుకోవచ్చు కదా. అది అది తినద్దులే, కాయ రెండుసేపు ఉండు, కూల్ ఎక్కువ ఉంది, జలుబు నీకు ముందే చీమిడి కారుతుంది.
అది యాది అదే ఒక రజ్జ ఇస్తాను, ఒక రజ్జ ఇచ్చేసాను.
పాలు తాగి నాకు తల నచ్చింది రా, సతాయించకండి. వద్దులేరా వేదాంశు, నువ్వు సైలెంట్గా ఉంటావా కొట్టించుకుంటావా?
ఒకసారి చేయమంట.
కూల్ ఎక్కువ ఉంది అన్నే, వినండి, విని తులవ చేసేది ఆపండి. పాలు ఇచ్చా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, పాలు ఇచ్చా, హాయ్ ఇచ్చాలే, హాయ్ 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 చెప్పు. నువ్వు చెప్పకపోతే పాలు కట్టు. ఒరే క్రీమ్ బిస్కెట్లు తినొద్దు నాన్న, మీకు పరిచయం పోయేదానికే లేదు.
పొద్దున్న లేవు కదా,
పొద్దున ఇప్పుడు వచ్చినా అంటే ఒక ప్యాకెట్ తిన్నావు చాలు, వాడికి తృప్తి పడాలి ఒక్కటేమైనాగా.
అద్దుకొని తింటే ఏమవుతుందమ్మా?
ఏంది అద్దుకొని తింటావు?
ఇట్లాంటి పాలల్లో ఎప్పుడన్నా అద్దుకునేనా?
పాలు అద్దుకొని తింటావు, పాలు తాగు, ఆ బిస్కెట్లు తింటావు, పాలేం వదిలేస్తారు. అట్లే నీ శక్తి ఎట్టొచ్చది?
కొన్ని తింటాలే.
శక్తి రాదు. పాలు అన్నీ తాగితే శక్తి వచ్చి ఉంటుంది, ఎనర్జీ. ఉత్త బిస్కెట్లు తింటా పాలు తాగు.
నేను
ఓయ్
కావమ్మా, నేను కొన్ని బిస్కెట్ తినేది, కొన్ని బిస్కెట్లు తిని పాలన్నీ తాగేస్తా.
రే మేఘా, నువ్వు తాగుతావా వద్దా?
అప్పుడు పుచ్చిపోయిండు.
తాగుతావా? పుష్ప తగ్గేదేలేను.
చూడు పుచ్చిపోయిన పండు, ఒకసారి పుచ్చిపోయిన పండు చూడు.
మేఘా ఇది చూడు, తీరా పక్క తీరా, వాడు ఏందో చేస్తున్నాడు. తగ్గేదిలేను.
తగ్గిలా
ఇట్టా డైరీ తీయ, తగ్గేదిలే.
మీ చూడు,
ఎందుకు డైరీ తెచ్చినా? పాస్ వచ్చన్నాయా?
పుచ్చిపోయిన పండు చూడు, పుచ్చిపోయిన పుచ్చిపోయిన పండు చూడు.
అంత ఇప్పొద్దు, కొంచెం ఇప్పుకొని పోసేసి రాపో. బా వదిలేరా పుచ్చిపోయిన పండు, ఆ పోతాదిలే. రే వీడు ఇప్పుతున్నాడు, పాస్ పోసి రాపరా, పోసి నీళ్ళు పోసిరా బాత్రూంలో పోయి. మేఘా నువ్వు గమ్మునుండ్రా, అట తీసుకోలేడు రే రా వాడు, అంత ఇప్పుకుంటాడు.
తింటావా
నువ్వు అత్తినా కొడుకు నువ్వు.
అంటే అందులో
అటు చూడండి, మాకు ఎదురుగల గుట్ట ఉంది అనమాట, అంటే కొండ. దానికి అగ్గి పెట్టినారనమాట. అదంతా కాలిపోవాలని ఎండుగిడ్డంతా అగ్గి పెట్టేసినారు, అదంతా కాలుకుంటా పోతుంది. ఏందిరా రెడ్డి, ఏందిరా?
వాడి కాయ కావాలంట.
వద్దులేరా, వర్షం పడుతుంది నాయన, అది నీరుకాయ, కొంచెం తినురా, ఇప్పుడే సీది సీది పెడతాను.
కొంచెం తింటే కొంచెం దగ్గు వస్తుంది, కొంచెం సీను.
నువ్వు తీసుకోవాడు, గిన్నెలో పెట్టినా తింటావేమో. ఏ
ఒక్కటి తింటా చాలు.
తినిపో. హోంవర్క్ లేవా రెడ్డి? రెడ్డి హోంవర్క్ లేవా?
లేవమ్మా ఎగ్జామ్స్ మా అందుకే
ఏం ఎగ్జామ్ ఈరోజు? ఎగ్జామ్ రాసినావా? ఏం ఎగ్జామ్?
పొద్దున్నకి
మ్యాథ్సా, ఈవీఎస్ఆ, ఇంగ్లీష్?
నీకు అన్నీ తెలియదు. పొద్దున మధ్యాహ్నము పొద్దున మధ్యాహ్నము 6 బుక్కే.
అదేంది అటు ఎవరు చెప్పమన్నారు? తిప్పమని నేను ముడ్డి తిప్పమని. చిటిటేంది జీడతా బాగా అటు. దీన్ని చూడండి, నేను మోడల్ వేసాను అనమాట. ఇవి వచ్చేసి దీనిపైన గమ్ముతో అతికిస్తాను. ఈ జాకెట్ వచ్చేసి నిన్న కుట్టినాను అనమాట. పెట్టలేను అనమాట, వీడియో పెడుతూ కుట్టడం నాకు కుదరదండి, అందుకే వీడియో షేర్ చేయలేను మీతో. ఇలా ఉంది బ్లౌజ్కి ఇక్కడ ఈ అంచు వచ్చి ఇక్కడ వేసా అనమాట. క్యాన్వాస్ వేసేసి ఇలా అంచు వేసేసి ఇక్కడ చిన్న చాక్లెట్ ఇచ్చా అనమాట. ఇంకా పెద్దది ఇంకా రెండు ఇచ్చినామంటే ఇక్కడ ఇంకా పట్టవు అనమాట, ఈ షేప్ తిరగదు. ఇక్కడ ఈ క్లాత్ కనపరాకుండా లేస్ అనమాట. ఇలా వేసిన. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది కొంచెం పట్టు బ్లౌజ్ అనమాట, పట్టు చీర అనమాట. కొంచెము ఇలా వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చింది. దీనికి ఇవి ఇక్కడిక్కడ ఇలా ఖాళీగా ఉన్నాయి, ఏం పెట్టకపోయినా బాగుంటుంది, కానీ వాళ్ళు అయితే ఏదో ఒకటి పెట్టి అన్నారు అనమాట. అందుకోసం అనేసి ఈ మూడు పెడుతున్నా. అటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు, ఈ మధ్యలో ఇది అనమాట, ఈ కలరే ఇలా. అలా బాగున్నాయి కదా, గోల్డ్ కలర్ అనమాట. కమ్ము వేసేసి అతికిచ్చేస్తాం. ఇది వచ్చేసి ఇక్కడ ఇది ఉంది కదా చాక్లెట్, ఇది కొంచెం అలా కుట్టినామంటే పైన తర్వాత ఇది పెట్టినామంటే సరిపోతుంది అనమాట. అలా కుట్టాలి. దారం ఎక్కిచ్చేసి ఈరోజు మళ్ళీ ఇవన్నీ తెప్పించానండి. ఒక 3 శారీస్, 3 అయితే ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి మన దగ్గర కుచ్చులు కట్టేదానికి. ఇవి బాగున్నాయి కదా ఫ్లవరు, ఈ టైప్ తెప్పించాను అనమాట. బాగుంటాయి కదా, లుక్ భలే ఉన్నాయి కదా. ఇది డిజైన్ వచ్చి ఇవన్నీ పూసలు అనమాట. కొన్ని ఇవి దారాలు రేషన్ థ్రెడ్. ఇవన్నీ తెప్పించాను. 3 చీరలకు, ఒక్కొక్క చీరకు 2 అనమాట, 6, 1 2 3 4 5 6. ఇవి కొన్ని, ఇవి పూసలు అనమాట. కొన్ని రకాల రకాలు అయితే తెప్పించాను.
ఇవి కొంచెం బాగుండాలి అనేసి, ఇవి ఉంటాయి అనేసి ఇలా ఈ రౌండ్ ఇది. అది చీమిడి రుద్దుకునిందే, దాంతో రుద్దుకుంటున్నావా?
ఏదైతే
ఇవి కొంచెం సిల్వర్ లేకుండా ఇలా కొంచెం ఈ కలర్ అన్నమాట. దాంట్లో మధ్యలో కోసం ఇవి కొంచెం సిల్వర్ కూడా ఈడ నేను తీసుకునే కాడైతే 2 తులాలు 30 40 అంటున్నాడు ఆయన. ఈడ నేను ఏడ తీసుకునేదే, మురళి ఉంది కదా, మురళి దాని పక్కన హోల్సేల్ ఆడ తీసుకుంటాను నేను, మొన్న తెచ్చినా నేను.
అది కూడా హోల్సేలే.
మరి ఎందుకు అయిపోయి 40 ఎందుకు చెప్పినాడు?
రేట్లు పెరిగింటాయి.
ఆ రేట్లు లేవులే, మొన్ననే నేను తీసుకొచ్చింది.
కరెక్ట్ రేట్లు ఉంటాయి.
నువ్వు ఆడిపోయినావులే.
10 రూపాయలు వైసీలోనే తీసుకుంది.
వైబీ షీట్లో హోల్సేల్ ఉండవు కొన్ని చోట్ల.
అది హోల్సేల్ అంగడే, అమ్మేది వాళ్ళు హోల్సేల్.
ఇది సిల్వర్లో ఇంకొక కలర్ బుట్ట.
ఫోన్పే కొట్టినాం, అంగడి పేరు కూడా నెంబర్ కూడా ఉంది చూడు. సిల్వర్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది రేటు.
సిల్వరు ఆడ నేను తీసుకునే అక్కడ తక్కువ అంటే నేను తీసుకొచ్చినలే మొన్న.
గోల్డ్ కలర్ కన్నా సిల్వరే కలర్ కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువైనా ఎప్పుడు నీ దగ్గర తీసుకున్నాడు ఊరికే తక్కువ. నేను తేలేదా సిల్వరు అయిపోయినాయి, అందుకే నిన్ను తెమ్మనింది. కానీ 40 అని చెప్తున్నాడు అప్ప.
దాని మీద రేట్ వేసినా చూడు, దాని మీద కూడా
అదే 40 అని చెప్తున్నాడు, అంత రేటు కాదు.
తగ్గిలే. నేను అడిగినా కూడా రూపాయి కూడా తగ్గిలే.
అసలు మా ఊర్లో తీసుకునే కాస్ట్ అయితే కుచ్చులకు ఏం మిగలదండి, నాకు ఈ పూసలకే సరిపోతుంది అనమాట. ఏమంటే ఇంకా వేస్తున్నా కాబట్టి ఇస్తున్నారని ఇంకా వేయడం తప్ప దాంట్లో ఏముండదు. ఎట్లయినా నాకు ఒక చీర ఓ మధ్యాహ్నం అలా కుడుతుంది పడుతుంది అనమాట. ఇంకా ఆ పూసలకు సరిపోతుంది, ఏముండదు దాంట్లో, మిగిలేదంటే ఏముండదు. ఎక్కువ టైట్ కుట్టినామంటే ఇలా కుచ్చు కుచ్చు వస్తుంది అనమాట ఇక్కడ.
జ్వరం చచ్చిపోయింది నేను నమ్మలేబా. జ్వరం చచ్చిపోయింది నేను నమ్మలే.
ఇంకొక చీర ముందుకు కూడా సెట్ అవుతుంది అని చెప్పింది అనమాట. అందుకే నేను ఇవి గోల్డ్లో పెట్టినాను. ఈ పింక్ పెట్టింటే సరిపోయింది, కానీ ఆమెకు ఇంకొక చీర కూడా సేమ్ ఇలాంటి బ్లౌజ్ వచ్చింది, దాని మీద సెట్ కావాలంటే ఏం దీంట్లో ఏం ఆప్షన్ చేయలేదు. ఇక్కడ కూడా ఈ క్లాత్ వేద్దాం అనుకున్నా కానీ ఎందుకు లేక రెండు చీరల మీదకి మ్యాచింగ్ కావాలనేసి ఇంక ఇలా గోల్డ్లే పెట్టినాను అనమాట. గోల్డ్లే వేసాను, గోల్డ్లే పెట్టినాను, గోల్డ్ లేసే వేసాను అనమాట. ఇక్కడ మనం ఏం వేసేదానికి లేదనమాట.